అందరికీ నమస్కారం. ముందుగా అందరికీ దీపావళి పండుగ శుభాకాంక్షలు. ఈ దీపావళి పాడ్యమి నుంచే మాకు కార్తీక మాసం ప్రారంభమవుతుంది. కార్తీక మాసం అంటే మనకి ఏం గుర్తుకొస్తుంది? కార్తీక స్నానం, కార్తీక దీపం, కార్తీక దానం. ఈ అన్ని మాసాల్లో ఈ కార్తీక మాసం శ్రేష్టమని కూడా చెప్తారు. ఈ కార్తీక మాసానికి హరిహర మాసం అని కూడా అంటారు. అంటే శివకేశవులు ఇద్దరినీ పూజించే మాసం. అలాగే ఈ కార్తీక మాసంలో నెల రోజులు ప్రతి ఒక్క రోజు విశేషమైన రోజు అనే చెప్పొచ్చు. ఏకాదశి, ద్వాదశి, పౌర్ణమి. ఈ కార్తీక మాసంలో తులసి చెట్టుకు కూడా చాలా ప్రాముఖ్యత ఇచ్చారు. రోజు తులసిని పూజించాలి, దీపం పెట్టాలి అని. ఈ తులసి చెట్టుకు ఎందుకు పూజించాలి, మరి ఎలా పూజించాలి? అలాగే ఉసిరికాయ దీపం కూడా వెలిగిస్తాము. ఉసిరి చెట్టుకు ఎందుకు పూజించాలి, మరి ఉసిరికాయ దీపాలను ఎలా పెట్టాలి? అలాగే ఈ కార్తీక మాసంలో ఒక్కరోజైనా 365 వత్తులను వెలిగించాలి అని చెప్తారు. అది ఎందుకు, మరి ఎలా వెలిగించాలి అనేది కూడా నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఈ వీడియోలో మీరు కార్తీక మాసం నెల రోజులు సరళంగా స్నానం ఎలా చేయాలి, దీపం ఎలా పెట్టుకోవాలి, ఏ దానం ఇవ్వాలి అనేది ఈ వీడియోలో చెప్తాను. అప్పుడు ఈ కార్తీక మాసం నెల రోజులు చాలా కఠినంగా వ్రతాలు చేసేవారు. ఈ నెల రోజులు చల్ల నీళ్ళతో స్నానం చేసి, లేకపోతే నది స్నానం చేసి, ఒక్క పూటే భోంచేసి భూశయనం చేసేవాళ్ళు. అంటే నేల మీదే పడుకునేవాళ్ళు. ఇప్పుడు అంత కట్టునిట్టయితే ఎవరు చేయలేము. ఎందుకంటే ఇప్పుడు ఫాస్ట్ జనరేషన్ అయింది. అందరూ ఉద్యోగాలకి వెళ్ళాలి, ఎవరి పనిలో వాళ్ళు బిజీగా ఉన్నారు. ఇప్పుడు ఎలా అంటే సూక్ష్మంలో మోక్షం పొందాలి. అందుకని మనకి సరళంగా ఎలా వీలవుతుందో అలా చేసుకోవాలి. కార్తీక పురాణంలో చెప్పారు, ఇప్పుడు నెల రోజులు కాకపోయినా ఏ ఒక్క రోజైనా మీరు దీపం వెలిగించండి అని. కార్తీక పురాణం విన్నా మంచిది, పురాణం చదివినా కూడా చాలా మంచిది. దీపావళి వచ్చిందంటే మాకు ఆఫర్లు చూడండి, అన్ని షాపింగ్ మాల్లో ఆఫర్స్ ఇస్తుంటారు. ఎలాగా, ఒకటి తీసుకుంటే ఒకటి ఫ్రీ, ఒక శారీ తీసుకుంటే ఇంకొక శారీ ఫ్రీ. జాబ్ చేసే దగ్గర దీపావళి బోనస్ అని కూడా ఇస్తూ ఉంటారు. అలాగే ఈ కార్తీక మాసంలో స్నానం చేసి దీపం వెలిగించి దానం ఇవ్వడం వల్ల మనకి ఇష్టార్థాలు ఏమన్నా ఉన్నా నెరవేరుతాయి. అలాగే మనకి తెలిసో తెలియనో తెలియకనో పాప కర్మాలు చేసింటాం కదా, అవి కూడా తొలగిపోతాయని చెప్తారు. ఇది 1+1 ఆఫర్ లాగా. బోనస్ అంటే ఎలాగంటే పుణ్యం కూడా సంపాదించుకుంటామంట. కార్తీక మాసంలో ఇలా స్నానం చేయండి, ఇలా దీపం పెట్టండి, ఇవి దానం ఇవ్వండి అంటే ఒక్క నిమిషంలో కూడా చెప్పొచ్చు. ఇంతసేపు ఎందుకు ఇది చెప్పేది అంటే, నాకు ఉదాహరణకు చెప్పాలంటే, నేను బిజినెస్ చేసేటప్పుడు సెమినార్లకి వెళ్తుంటే అక్కడ మా మేడము ఏదైనా ఒక టాపిక్ చెప్పాలంటే 5 నిమిషాల టాపిక్ ఉన్నా 10 నిమిషాలు చేసేది. ఒక్కసారి నాకు టైం లేనప్పుడు 5 నిమిషాలు డైరెక్ట్గా విషయం చెప్పేస్తే అయిపోతుంది కదా అనుకునేదాన్ని. ఒకసారి అడిగేశాను, మ్యామ్ మీరు డైరెక్ట్ విషయం చెప్పేస్తే అయిపోయి కదా, ఇదంతా అవసరమా అని. అప్పుడు ఆమె చెప్పింది, నాకు చాలా బాగా చెప్పింది, మీరు ఇంటి ముందు ముగ్గులు వేస్తారా అంటే, వేస్తాను మ్యామ్ అన్నాను. అంటే అప్పుడు మీరు ముగ్గు ఎలా వేస్తారు అంటే, ముందుగా అంతా కసు ఉడిసి తర్వాత నీళ్లు చల్లి కొద్దిగా డ్రై అయినాక ముగ్గు వేసుకుంటాను అంటే, ఎందుకు కసువు ఎందుకు ఊడుస్తావు, నీళ్ళు ఎందుకు కొడతావు, డైరెక్ట్గా ముగ్గు వేయాలి కదా, నీ కాన్సెప్ట్ ఏమి ముగ్గు వేయాలి, ముగ్గేస్తే అయిపోతుంది కదా అన్నాను. అప్పుడు నాకు షాక్ అయింది, ఏంటి మేడం ఇలా అంటుంది, అలా ఎలా బాగుంటుంది మ్యామ్, అది జరిగిపోతుంది, ఉండదు. కసువు ఉన్నప్పుడు నీళ్లు కూడా కొట్టక కసువు ఊడ్సక ముగ్గేస్తే ఏం బాగుంటుందండి, ఏం బాగుండదు కదా. అదే విషయం ఆమెకు చెప్పాను. అప్పుడు తను కూడా నాకు అదే చెప్పింది. ఇప్పుడు నేను ఏదే విషయం చెప్పేది మీకు సబ్జెక్టు ముగ్గు, కానీ ముగ్గు వేసే కన్నా ముందు మీరు ఎంత కసువు ఊడ్చి క్లీన్ చేసి వాటర్ కొట్టి అది కొద్దిగా తడి ఆరాక ముగ్గు వేస్తారు, అది నెక్స్ట్ డే వరకు బాగుంటుంది. అదే మీరు అలాగే వేస్తే ఉంటుందా? ఉండదు. ఇది కూడా అంతే. నేను చెప్పే విషయము మీకు ఫస్ట్ దాని గురించి చెప్తే మీకు నెక్స్ట్ నేను విషయం చెప్పినప్పుడు ఆ టాపిక్ అర్థమవుతుంది, మీకు తలలో ఉంటుంది. లేకపోతే ఈ చెవితో వింటారు, ఈ చెవితో వదిలేస్తారు. అందుకని ఇలా చేస్తాను అనింది. నిజం కదా, నాకు అలాగే అనిపించింది. అప్పటి నుంచి కూడా నేను ఏదే ఒక విషయం విన్నాను అంటే దాని టాపిక్ గురించి మొదలు తెలుసుకుని ఉంటాను. అలాంటప్పుడు దాని గురించి నాకు బాగా అర్థమవుతుంది అనమాట. ఇప్పుడైనా అంతే, దాని గురించి మాకు తెలిస్తే అప్పుడు ఆ పూజ చేసి ఆ దీపం పెడుతుంటే మాకు కూడా ఏదో ఒక సమాధానం ఉంటుంది. కార్తీక మాసంలో ఒక్కసారైనా నది స్నానం చేయాలంటారు. ఇప్పుడు అందరు బిజీ లైఫ్ కదా, అందరికీ నది స్నానం చేయాలంటే కుదరదు. అందుకని మీరు ఇంట్లో కూడా స్నానం చేసుకోవచ్చు. నది స్నానం చేస్తామంటే చూడండి, ఫస్ట్ కాలు పెడతాము, తర్వాత ఇక్కడ వరకు వచ్చి ఇక్కడ వరకు వచ్చి స్నానం చేస్తాము. మన కాళ్ళకి వాటర్ తగిలినప్పుడు బ్రెయిన్కి తెలుస్తుంది అనమాట, ఇప్పుడు వాళ్ళు వాటర్లో ఉంటారనేసి. ఇప్పుడు మనం ఎట్లా చేస్తున్నామంటే డైరెక్ట్ ఉల్టా అయిపోయింది, షవర్ వస్తుంది, తలపై నుంచే కిందికి వస్తున్నాయి, బ్రెయిన్ యాక్సెప్ట్ చేయదనమాట. అందుకనేసి మీరు ఇంట్లో స్నానం చేసుకున్నా సరే ముందుగా పాదాల పైన వేసుకుని, తర్వాత మోకాళ్ళ పైన, తర్వాత భుజం పైన వేసుకొని మీరు స్నానం చేయాలి. ఫస్ట్ రోజు కాబట్టి తల స్నానం చేయాలి, చల్ల నీళ్ళే స్నానం చేయాలి. ఇప్పుడు అందరికీ హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి కదా, అందుకనే వేడి వేడి నీళ్ళు కాకుండా గోరువెచ్చటి నీళ్ళలో స్నానం చేయాలి. అంతకన్నా ముందు కొద్దిగా అందులో పసుపు వేసి గంగేచ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరి జలేస్మిన్ సన్నిధం కురు అనుకుని స్నానం చేస్తే కన్నా మంచిది. ఇవన్నీ చెప్పుకోలేము మేమంటే మీరు బకెట్లో వాటర్ తొడుకుంటారు కదా, హరగంగే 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 అంతా కూడా కాదంటే పుండరీకాక్ష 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 అని కూడా అనుకోవచ్చు. కార్తీక దామోదర ప్రియ ఇత్యర్థం స్నానం కరిష్యే అని కూడా అనుకోవచ్చు. ఎందుకంటే శివుని దామోదర రూపంలో పూజిస్తాం కాబట్టి కార్తీక దామోదర ప్రియ ఇత్యర్థం స్నానం కరిష్యే అని కూడా అనుకోవచ్చు. మీకు ఇవి అయితా అన్నీ అనుకోండి, కాకపోతే ఏది లేకున్నా కొద్దిగా పసుపు వేసి కూడా మీరు స్నానం చేయొచ్చు. రోజు తల స్నానం చేయాలనే ఉండదు. విశేష రోజుల్లో ఏకాదశి, ద్వాదశి, పౌర్ణమి, సోమవారాలు, శుక్రవారాలు, శనివారాలు విశేష రోజులు ఉంటాయి కదా, అప్పుడు తల స్నానం చేసుకొని డైలీ తలస్నానం చేయవసరం లేదు. స్నానం చేసాక ఉతికిన బట్టలే వేసుకోవాలి. ఇప్పుడు మేము ఏం చేస్తాం, ఒక్కొక్కసారి ఇక్కడ పక్కన ఎక్కడైనా షాప్కి వెళ్ళి ఉంటాము అథవా బజార్కి వెళ్ళి ఉంటాము, ఒక 10 నిమిషాల్లో వేరే డ్రెస్ వేసుకొని వెళ్ళింటాము, శారీ కానీ వచ్చాక అట్లాగే వదిలేసి పెట్టింటాము. అలాంటి బట్టలు వాడుకోకూడదు. పిండి వేసింటారు కదా, ఉతికి ఆరేసిన బట్టల్ని వేసుకోవాలి. మీరు ఎన్ని దీపాలు వెలిగించాలి అనుకుని ఉంటారు కదా, 2 కానీ 5 కానీ 9 కానీ, మీకు ఎన్ని దీపాలు అయితే అన్ని దీపాలు వెలిగించాలి. ఇది ప్రతిరోజు పొద్దున్నే వెలిగించాలి. మీకు పక్కల ఎక్కడైనా దేవాలయం ఉంటే దేవాలయం వెళ్ళి అక్కడ కూడా దీపాలు వెలిగించి వస్తే చాలా మంచిది. ఇప్పుడు ఈ నెల రోజులు ఏ ఒక్క దేవాలయానికి వెళ్ళినా దీపం వెలిగించడానికే దీప స్తంభాలు పెట్టింటారు, లేకపోతే ఒక టేబుల్ వేసింటారు. మీరు అక్కడ దీపాలు వెలిగించి రావాలి. కార్తీక పురాణం బుక్ వస్తుంది, రోజు ఒక అధ్యాయమైనా చదువుకోవచ్చు, లేదంటే ఎవరైనా చదివితే వినవచ్చు. యూట్యూబ్లో అంటూ కార్తీక పురాణం వస్తుంటది, అదైనా మీరు వినొచ్చు. మీరు ఎక్కడ దీపాలు పెడతారు కదా, అక్కడ ముగ్గు వేసైనా దీపం పెట్టొచ్చు, లేకపోతే దీపం పెట్టాకైనా ఒక ముగ్గు వేసి పసుపు కుంకుమ దీపానికి చూపించి పూలు వెక్కించి నైవేద్యానికి ఇంత కండ చక్కెర కానీ లేకపోతే పుట్నాలు బెల్లం ఏదైనా చూపించి అగరబత్తులు వెలిగించి అక్షతలు తీసుకొని వేసుకొని నమస్కరించుకోవాలి. ఇది మార్నింగ్ ఈవినింగ్ చేస్తే చాలా మంచిది. 2 పూటలు చేసుకోవచ్చు. ఇది నెల రోజులు చేసుకుని తర్వాత వచ్చే పాడ్యమి రోజు పోలీ పాడ్యమి అని చెప్తారు, ఆ రోజు ముక్తాయం చేయాలి. అది ఎలా ముగించాలి అనేది ఇంకొక వీడియోలో చెప్తాను. మాకు రెండు టైం కుదరదు, ఇప్పుడు డ్యూటీకి వెళ్తుంటారు, అలాంటి వాళ్ళు మీరు మార్నింగ్ కుదిరితే మార్నింగ్ చేసుకోవచ్చు. మార్నింగ్ కుదరకపోతే ఈవినింగ్ కుదురుతుంది అంటే ఈవినింగ్ కూడా ఈ దీపాలని వెలిగించుకోవచ్చు. ఏమంటే ఈవినింగ్ మరోసారి మీరు స్నానం చేసుకొని నేను పొద్దున ఎలా చెప్పానో అలాగే ఈవినింగ్ కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు రోజు మాకు కుదరదు నెల రోజులు అంటే విశేష రోజులు ఉంటాయి కదా, సోమవారాలు కానీ శుక్రవారాలు శనివారాలు, మీకు ఏ రోజు వీలైతే ఆ రోజైనా చేసుకోవచ్చు. అలాగే ఏకాదశి ద్వాదశి వస్తుంది కదా, ఆ రోజులైనా వెలిగించవచ్చు. లేకపోతే పౌర్ణమి వస్తుంది కదా, పౌర్ణమి రోజైనా వెలిగించవచ్చు. మీరు 5 రోజులు 9 రోజులు 11 రోజులు ఎన్ని రోజులు మీకు అనుకూలమవుతుందో అన్ని రోజులు వెలిగించాలి. డేట్ అయినప్పుడు వెలిగించకూడదు. ఇంకా ఈ కార్తీక మాసంలో దానాలు చేసినా చాలా మంచిదే. ఇప్పుడు చలికాలం వస్తుంది కాబట్టి ఏదైనా దుప్పట్లు అంటే రగ్గులు అవి కూడా దానం ఇవ్వచ్చు, దీపదానం చేయొచ్చు, వస్త్రదానాలు చేయొచ్చు, ఏదైనా దేవాలయాల్లో అన్న సంతర్పణ రాపించి రావచ్చు, అన్నదానం చేయొచ్చు. మీకు ఏది మీ శక్తి అవుతుందో అది దానం చేయాలి. తెల్లవారక ముందే ఈ దీపాలని వెలిగించుకోవాలి. బ్రహ్మముహూర్తంలో వెలిగించుకుంటే చాలా మంచిది. ఇప్పుడు నెల రోజులు తెల్లారుజామున లేయాలంటే అందరికీ కుదరదు కదా, అలాంటి వాళ్ళు మీరు 5:30 6 లోపల లేసి మీరు 6 గంటలకెళ్ళి దీపాలు వెలిగించుకున్నా వస్తుంది. ఎందుకంటే ఇప్పుడు 6, 6:15, 6:20 వరకు సూర్యోదయం కాదు. మీరు సూర్యోదయం కన్నా ముందు ఈ దీపాలని వెలిగించుకోవాలి. ఈవినింగ్ వెలిగిస్తామంటే సూర్య అస్తం అవుతుంటుంది కదా, ఆ టైంలో దీపాలని వెలిగించాలి. మాకు ప్రకృతి కూడా ఎంత బాగుంటుందంటే మీరు బయట దీపం పెట్టినా కూడా అది శాంతించదు. కార్తీక మాసంలో ఒక్కరోజైనా నది స్నానం చేసినా కూడా చాలా మంచిదే. వీలైతే చేసుకోండి, కుదరకపోతే ఇంట్లోనే నేను చెప్పాను కదా హరగంగే హరగంగే అనుకొని గంగా నది స్నానం చేస్తున్నాను అనుకొని స్నానం చేసుకున్నా నడుస్తుంది. వీలైతే ఒక్కసారైనా నది స్నానం చేసి రండి. నెక్స్ట్ వీడియోలో 365 ఒత్తుల్ని ఎలా వెలిగించాలి, మరి ఎందుకు వెలిగించాలి అనేది వీడియో చేస్తాను. ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. అలాగే ఇప్పుడు హైప్ అనే ఆప్షన్ వచ్చింది, హైప్ కూడా చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, మీ రిలేషన్స్కి అందరికీ కూడా షేర్ చేయండి. వారు కూడా ఒక్కరోజైనా ఈ దీపాన్ని వెలిగించుకొని ఆ శివకేశవుల ఇద్దరి ఆశీస్సులు పొందాలని చెప్తూ ఈ వీడియో ముగిస్తున్నాను. నమస్కారం.